Adangal vs 1B real estate difference ఏంటి? మీ దగ్గర ఒక ప్లాట్ ఉంది అని చెప్పడం ఈజీ. ఆ ప్లాట్ మీద ఓనర్షిప్ క్లియర్గా ప్రూవ్ చేయాలి అంటే Adangal and 1B documents compulsory. అసలు అడంగల్కి ఇంకా 1B డాక్యుమెంట్కి మధ్యన డిఫరెన్స్ ఏంటి అని చెప్పి మీకు తెలియకపోతే రియల్ ఎస్టేట్లో చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. అంతేకాకుండా ఈ రెండు వాటి గురించి తెలుసుకోకపోతే మీ ఫ్యూచర్ అనేది రిస్క్లో కూడా పడుతుంది. సో అందుకనే ముందుగా Adangal అంటే ఏంటో చూద్దాం. అడంగల్ని మనం Pahani అని కూడా అంటాం. ఈ డాక్యుమెంట్లో ప్లాట్ యొక్క ఫిజికల్ డీటెయిల్స్ ఉంటాయి. అడంగల్లో ఉంచే ఇన్ఫర్మేషన్ అయితే ఇది: land location and survey number, land మీద ఏం పనులు చేస్తున్నారు like agriculture or normal commercial land, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ అడంగల్లో ఉంటాయి. అంతేకాదు ఓనర్ నేమ్, ఇంకా ఆ ల్యాండ్లో ఉన్నది ఏ టైప్ ఆఫ్ సాయిల్, ఇంకా ఒకవేళ ఆ ల్యాండ్ అనేది అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఆ ల్యాండ్ యొక్క ఇరిగేషన్ డీటెయిల్స్ కూడా ఈ అడంగల్లో ఉంటాయి. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే Adangal tells what is happening on the land. ఇప్పుడు 1B అంటే ఏంటో చూద్దాం. 1B అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్, రోర్. ఈ డాక్యుమెంట్లో ఓనర్షిప్ డీటెయిల్స్ ఉంటాయి. ల్యాండ్ మీద ఎవరు రైట్స్ మెయింటైన్ చేస్తున్నారు అనేది 1Bలో క్లియర్గా ఉంటుంది. 1Bలో ఉంచే ఇన్ఫర్మేషన్ అయితే ఇది: ఓనర్ ఫుల్ నేమ్, ఖాతా number, land exact details like acres, guntas ఇలాగా. ఇంకా ఆ ల్యాండ్ మీద ఏమన్నా డిస్ప్యూట్స్ ఉన్నాయా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం 1Bలో ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే 1B proves who owns the land legally. ఒక ల్యాండ్ కల్టివేషన్ కోసం వాడుతున్నారు అంటే Adangal చూడాలి. ఒక ల్యాండ్ పర్చేస్ చేసే ముందు 1B చూసి ఓనర్ ఎవరు అని తెలుసుకోవాలి. సో ల్యాండ్ మీద డీల్ చేయాలి అంటే Adangal అనేది ల్యాండ్లో ఏం జరుగుతుంది అని చెప్తుంది. ఇంకా 1B record అనేది ల్యాండ్ ఎవరిది అని చెప్తుంది. ఇవి రెండు కూడా లీగల్ క్లారిటీకి చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. ఇలాంటి స్మార్ట్ రియల్ ఎస్టేట్ నాలెడ్జ్ కోసం మీరు ఇప్పుడే మన స్మార్ట్ ప్లాట్ తెలుగుని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.